శ్రీ గురుభ్యో నమః. భవిష్యోత్తర పురాణంలో ఒక అద్భుతమైనటువంటి కథ ఉన్నది, చాలా చిన్నది. ఒక వృద్ధుడు రుద్రాక్షలు జటలు ధరించి ఒక నదీ తీరంలో పరిగెడుతూ ఉన్నాడంట, నడుస్తూ ఉన్నాడట. ఆ సమయంలో కలిపురుషుడు వచ్చి ఆ వృద్ధుడిని పట్టుకోవాలని ప్రయత్నించినాడు. అయితే ఆ వృద్ధుడికి అర మీటరు దూరంలో ఉండగానే, అంటే 500 మీటర్ల దూరంలో ఉండగానే అతడి నుంచి వచ్చేటువంటి తరంగాలు అతడిని దూరంగా నెట్టివేశాయట. అలాగే బలవంతంగా పట్టుకుందామని ముట్టుకోవడానికి పోతే కిలోమీటర్ దూరంలో ఎగిరిపడ్డాడట ఆ యొక్క కలిపురుషుడు. దాంతో భయపడ్డ కలిపురుషుడు, ఇదేంటి, ఇది నా యొక్క యుగమే కదా, ఈ యుగంలో నేను ఎవరినైనా కూడా పట్టుకోగలుగుతాను కదా, ఈ వృద్ధిని ఎందుకు పట్టుకోలేకపోతున్నా అని సరాసరి వెళ్ళి వ్యాస భగవాను అడిగాడట. ఓ వ్యాస భగవానుల వారు, ఎందుకయ్యా నేను ఆ వృద్ధిని పట్టుకోలేకపోతున్నాను, మళ్ళీ శ్రీకృష్ణ భగవానుడు ఏమైనా ఈ యొక్క నేల మీద జన్మించినాడా, అప్పుడే కలి అవతారం వచ్చిందా, నాకు తెలియజేయవయ్యా అని అడిగితే అప్పుడు వ్యాసుల వారు చెప్పినారట, ఓ కలి, అతడు నిత్యము కూడా om namo bhagavate vasudevaya అనేటువంటి నామాన్ని స్మరిస్తూ ఉన్నాడయ్యా. అతడు విడవకుండా om namo bhagavate vasudevaya అనేటువంటి నామాన్ని స్మరిస్తున్నాడు కాబట్టి అతన్ని నీవు పట్టుకోలేవు, అతనిలో నీవు చేరలేవు. ఎవరైతే విష్ణు స్మరణ చేస్తారో, వాసుదేవ స్మరణ చేస్తారో వారికి కలిదోషములు, కల్మష దోషములు, గ్రహదోషములు ఉండవయా. కాబట్టి నీవు వాసుదేవ స్మరణ నామస్మరణ చేసేవారి జోలికి వెళ్ళవద్దయ్యా అని చెప్పినాడట. అందుకే నీవు ఆ యొక్క వృద్ధుణ్ణి పట్టుకోలేకపోయావని చెప్పినాడట. కాబట్టి om namo bhagavate vasudevaya అనేటువంటి నామాన్ని విడవకుండా స్మరిస్తూ ఉంటారు ఎవరైతే వారికి ఎటువంటి కలిదోషములు కూడా అంటావు. కలిదోషములలోనే మనం అనేకమైనటువంటి పాపములు చేస్తూ ఉంటాం. అంతేకాదు, ఈ ఒక్క నామాన్ని నిత్యము స్మరించినట్లయితే మొత్తం 12 స్కందాలతో ఉన్నటువంటి భాగవతాన్ని చదివినటువంటి ఫలితం వస్తుంది అని కూడా మనకి శాస్త్రంలో చెప్పడం జరిగినది. భాగవతము భాగవతము భాగవతం అని 3 సార్లు అంటే చాలు బాగవుతాము అంటారు పెద్దలు. ఆ భాగవతాన్ని పూర్తిగా చదవాలంటే శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం ఉండాలి. అది సాక్షాత్తుగా దైవస్వరూపం, దశావతారాల యొక్క చరిత్ర ఉన్నటువంటి మహిమాన్వితమైనటువంటి గ్రంథం అది. ఆ గ్రంథం ఇంట్లో ఉంటే చాలు జన్మధన్యం అవుతుంది. అలాంటి భాగవతాన్ని మొత్తం కూడా ఈ ఓం namo bhagavate vasudevaya అనేటువంటి ఒక్క పదంలో పెట్టాడట శ్రీకృష్ణ పరమాత్మ. అందులో ఓం అనేటువంటి పదం మొదటి అధ్యాయాన్ని సూచిస్తుందట. మొత్తం భాగవతానికి మూలం మొదటి అధ్యాయం అయితే మొత్తం సృష్టికి మూలం ఓంకారం కదా. ఆ విధంగా దశావతార చరిత్రలకు మూలమైన భాగవతానికి మూలమైన మొదటి అధ్యాయం ఓంకారం చేత సూచింపబడుతూ ఉన్నదట. ఆ తర్వాత నమో అనేటువంటిది 2, 3 అధ్యాయాలకు, భగవతి అనేటువంటిది 4, 5, 6, 7 అధ్యాయములకు, వాసు అనేది 8, 9 అధ్యాయాలకు, దేవ అనేటువంటి అది 10, 11 అధ్యాయాలకు సూచింపబడుతుంట. జ అనేటువంటి విభక్తి ప్రత్యయము చివరిదైనటువంటి ద్వాదశ స్కందాన్ని సూచిస్తూ ఉన్నదని పెద్దలైన వారు చెబుతూ ఉంటారు. నిత్యం ఎవరైతే om namo bhagavate vasudevaya అనేటువంటి పదాన్ని, నామాన్ని స్మరిస్తూ ఉంటారో విష్ణువు యొక్క అనుగ్రహం వల్ల భాగవతం చదివినటువంటి ఫలితము వస్తుంది. అదేవిధంగా కలిదోషములు, కల్మష దోషములు, మలినములన్నీ కూడా తొలగిపోతాయి అని చెబుతూ ఉన్నారు. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ నామాన్ని అందరూ కూడా స్మరించండి. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జయ శ్రీరామ్.